వేదిక అలంకరించబోతున్నా.
ఓకే, ఇంకెవరు? ఇన్సాన్, ఇంకెవరు?
నెక్స్ట్
తొందర తొందర టైం.
సింహశ్రీ బాబు,
సుజాత గారు మంచిగా కేక్ కట్ చేసినాక చేతులు.
శ్రీ సింహశ్రీ మిథ్య శ్రీకాంత్ రెడ్డి గారు వారికి బోకేతో.
ఇంతకుముందు వచ్చింది కదా.
మళ్ళీ డబల్ శాల్వా శాల్వా,
మహేంద్రన్న. నేను ఆడికి రాలేదు, ప్రోగ్రాంలో ఉండిపోయినా.
ఇదిగోండి శాల్వా.
సరే, నువ్వు పెన్ డ్రైవ్ ఇచ్చిపో, కాపీ చేసి పెడతా. రేపు చేస్తా,
ఓకే ఓకే
కాపీ చేసేస్తా. రండి రండి అర్జున్ రాజు.
రాజేంద్రరాజు కాంచనపల్లి.
కాంచన పల్లి అయ్యా, కంచన కాంచన కాంచన కాంచన. అది కంచన అంటే కంచెలు వేసినట్టు అయితే నేను కూడా.
తర్వాత విఆర్ఏ ప్రదీప్ గారు, ఫిలిం డైరెక్టర్, మ్యూజిక్ డైరెక్టర్. తర్వాత సంధ్యావర్షిణి గారు వేదిక కోరుతున్నాను.
మేడం ఒక్క నిమిషం,
పివిపి అంజనీ కుమార్ గారు వేదిక మీదకి రావాలి.
ఇందిరా గారు ఉండండి అమ్మా.
సరోజినీ దేవి మేడం వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
వచ్చిన వాళ్ళంతా అదృష్టవంతులు, రాని వాడు దురదృష్టవంతులు.
విఆర్ఏ ప్రదీప్ గారు, పల్లె కిషోర్ కుమార్ గారు వేదిక అలంకరించి ఉన్నారా? రండి, పైకి రండి.
మళ్ళీ
ఆర్మీ ఏఎస్ఐ గారు వారు,
ఎక్కడ
సింగరు, సోషల్ వర్కర్.
అన్నా
రామకృష్ణ చంద్రమౌళి గారు, కవి, రచయిత, వ్యాఖ్యాత, సింహ పురస్కారాన్ని స్వీకరించబోతున్నారు ఈరోజు సార్.
Ready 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 ready. Sandhyavarshini గారు కనకాలు వర్షింపజేస్తున్నారు. రెడీ
సంధ్యవర్షిణి గారు, film playback singer,
ready
music director. తర్వాత పివిపి అంజనీ కుమార్ గారు,
ready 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 ready. ఉంటుంది అది నుదుట్లో ఏదైతే రాస్తుందో అది ఎన్నిసార్లు
ఆర్మీ ఏఎస్ఐ పల్లె కిషోర్ కుమార్ గారు.
రెడీ ఓకే రెడీ రండి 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 రండి. రాజేంద్ర
ఆత్మీయ అతిథిగా విచ్చేసినటువంటి పల్లె కిషోర్ కుమార్ గారు, ఆర్మీ ఏఎస్ఐ గారి వారికి స్వాగతం.
శ్రీకాంత్, కిషోర్ గారు రెడీ.
పాలడుగు సరోజినీదేవి గారు,
రెడీ రెడీ రెడీ. ఇంకెవరు? సరోజిని గారు రండి అమ్మా.
శ్రీకాంత్
జ్యోతి గారు వచ్చారా సార్?
రెడీమా?
ఈ జ్యోతి గారు, మీ జ్యోతి.
మా మా
హేమలత చౌదరి గారు
ఆమె కూడా ఫ్లైట్లో ఉన్న ఆమె వచ్చినాక మనం వెళ్ళిపోతాం అంతే.
ఆమె కూడా రాలేదు. శ్రీనికా మాహితి గారికి
ఎప్పుడు కానీ అభిమానులను దూరం చేసుకోవద్దు.
రైట్. చంద్రమౌళి సార్ కొంచెం దగ్గర
చీదెల సీతాలక్ష్మి గారు వేదికను రావాలి.
రండి అమ్మా, దగ్గర రండి. రెడీ విల్సన్ గారు అన్నా ఒకసారి.
ఆయన ఎక్కడున్నా వచ్చేస్తాడు ఆయన ఢిల్లీ.
రైట్, ఒక్కసారి అన్నా.
భాస్కర్ దేవ్ గారు ఉన్నారా బాబాయ్? అదే అంటున్నా, నీ మిమిక్రీ వినాలేమో.
భాస్కర్ దేవ్ గారు
ఉంటా. ఇంకెవరమ్మా, ఎవరమ్మా ఇంకా? మేడం వస్తున్నారు. ఎవరు? సీతాలక్ష్మి గారు. అయిపోయిందా బాబాయ్? ఆయనకేనా పురస్కారమే? సన్మానం ఒకటి సారా?
వారికి నంది కూడా
ఇది తీసుకున్న తర్వాత ఎక్కడ పార్టీ
భాస్కర్ దేవ్ గారు నంది పురస్కారం కూడా
గురుగారు ఇటు చూడాలి.
స్వీకరిస్తున్నారు.
రెడీ భాస్కర్ దేవ్ గారు.
వారికి అభినందనలు. చీదెల సీతాలక్ష్మి గారు,
నందిని స్వీకరిస్తున్న మహానంది
ఓకే రైట్.
చీదెల సీతాలక్ష్మి గారు నెక్స్ట్.
బాబాయ్. సూపర్.
మేడం చీదెల సీత యోధి ఇవ్వండి. చీదెల సీతాలక్ష్మి గారు రండి,
భగవంతుడు మా చేతి మీద మీకు ఇప్పించాడు. మాలో మీకు ఇవ్వడం మా అదృష్టం.
ముందుకు రండి, ముందుకు
అక్కడ రామ
మేడం. చీదెల సీతాలక్ష్మి ఒక్క నిమిషం మేడం, శ్రీదేవి గారు ఒక్క నిమిషం. చీదెల సీతాలక్ష్మి గారు
అమ్మ బాగున్నాను తల్లి, మీరు బాగున్నారా?
ఎవరికండి
రెడీమా?
కేక్ కట్టి పెడతారు.
రండి. ఇంకెవరు రామ్మ, సుజాత గారా? రండి రండి.
జేవి కుమార్ గారు, జేవి కుమార్ గారు
ఓకే ఓకే. నాకా? అరే బర్త్డే అయినాకమ్మా ఆయన.
మాణిక్ గారికి సుజాత గారు ప్రత్యేక సత్కారం చేస్తున్నారు, ఆత్మీయ సత్కారం చేస్తున్నారు.
సుజాత గారు ఎలా చూడండి.
చింతకుంట రామమాణిక్యరావు గారికి ఈసీ మెంబర్, సినీ నటులు ఆత్మీయ సత్కారం.
ఎక్కడ పెట్టు? మనం నరసింహ వీళ్ళు నరసింహ
ఒక్క నిమిషం అండి. Ready Manik sir ready?
ఇది Narasimha.
Madam.